నమస్తే సదా వత్సలే మాతృభూమి. మిత్రులందరికీ స్వాగతం. భారతదేశంలో ఇతిహాసం చరిత్రలో ఎన్నో ఘోరాలు జరిగిపోయినాయన్న విషయం మనందరికీ తెలుసు. దానికి కొంతమంది మనం నిరూ ఎన్ని నిరూపణలు చేసినా మేము మేధావులము, మేము చెప్పే మాటలతోనే వక్రీకరించిన చరిత్రను కూడా సక్రమము అని చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన ఏం చెప్పారంటే, nehru గారి గురించి చాలా గొప్పగా ఈ మధ్య ఒక వీడియో వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో అది కానీ మనం వింటే nehru ఎంత గొప్పవాడు అనేటువంటి విధమైనటువంటి మనకు విష ఆ విధంగా ఆలోచన వెళ్ళిపోతుంది అనమాట. మూడు వందల డెబ్బై ఆర్టికల్ సంబంధించి అతను ఎంత అద్భుతంగా వక్రీకరణలు చేశాడంటే విషయాలు మనకు తెలుస్తుంది. కాబట్టి అసలు nehru అనేటువంటి వ్యక్తి ఈ దేశ చరిత్రలో అత్యంత ద దయనీయమైన పరిస్థితిలో అత్యంత దయనీయమైన పరిస్థితిలో ప్రెసిడెంట్గా ప్రధానిగా ఎన్నుకోబడ్డాడు. ఇది చారిత్రాత్మక సత్యాలు. అసలు nehru అనేటువంటి వ్యక్తి ప్రధానిగా కానీ తర్వాత ప్రధానిగా కానీ ఇతర అదే కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా ఎన్నిక కాలేదు. కానీ గాంధీ చేసినటువంటి ఒక జిమ్మిక్ కారణం చేతనే అతను ఎన్నుకోబడింది. నేను ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని నేను నేరుగా అడిగేటేమంటే, మీరు నెహ్రూని పొగడాల్సిన అవసరం లేదు, నిజాలు చెప్పండి, ఉన్న నిజాలు చెప్పండి, ప్రజలు తెలుసుకుంటారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మీరు మేధావి అయినటువంటి ఒక ట్యాగ్ లైన్ పెట్టుకునేసి ఏదో కల్పితాలన్నీ చెప్పద్దండి. ఇప్పుడు నేను ఒక అతి భయంకరమైనటువంటి సత్యాన్ని అతి భయంకరమైన సత్యాన్ని ప్రజల అందరి ముందు పెడతాను. ఎందుకంటే nehru ప్రధానిగా ఎన్నిక కాలేదు, nehru Congress ప్రెసిడెంట్కి పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎన్నిక కాలేదు. అయినా కూడా ఆ విధంగా గాంధీ ఒత్తిడి చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ని పక్కన తప్పించి ఆ ఎన్నిక అడ్డమైన రీతిలో అప్రజాస్వామికంగా nehru నెహ్రూని చేయడం జరిగింది. గాంధీ తన శక్తికి యుక్తులంతా ఉపయోగించి ప్రజాస్వామ్యబద్ధంగా చేయలేదు. కాబట్టి నెహ్రూకి డెమోక్రటిక్ అనేటువంటి మాట చెప్పకూడదు. ఆయన మోస్ట్ డెమోక్రటిక్ అని మాట్లాడుతారు. అసలు డెమోక్రటీ అనేటువంటి పదాన్ని ఉపయోగించాల్సిన అవసరం లేదు. నేను nehru చెప్పినటువంటి nehru ఇక ప్రధానిగా కూడా అర్హత లేనటువంటి వ్యక్తి ప్రధాని అయినాడు కాబట్టి అతను చేసేవన్నీ ఇంకా అన్నీ తప్పులే. కాబట్టి నేను ఉండవల్లి అరుణ్ గారు నన్ను సీదా ప్రశ్నిస్తున్నాను, మీరు అతను పొ పొగిడేదాన్ని పొగిడే ముందు ఏ విధంగా ఎన్నికైనాడనే విషయాన్ని మీరు స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే nehru ఎన్నిక చాలా ఘోరాతి ఘోరంగా జరిగింది. ఈరోజు మీకు అందరికీ మిత్రులారా ఒక పుస్తకము నేను దీనికోసం తెప్పించడం జరిగింది. ఇదనమాట నైంటీ సెవెన్ మేజర్ బ్లండర్స్ అనేటువంటి పుస్తకాన్ని నేను ఈరోజు తీసుకురావడం తెప్పించడం జరిగింది. ఆ పుస్తకాన్ని మీకు ఆ పుస్తకం ద్వారా మీకు విషయాలు తెలియజేస్తాను. మిత్రులారా, దీన్ని రివర్స్లో చూపిస్తాను, ఒకసారి మీరు చూడాల్సిందిగా అవసరం. ఎందుకంటే దీంట్లో మనకు సాక్ష్యాలతో సహా ఉంది. అది ఇది మిత్రులారా పుస్తకం Nehru's ninety seven major blunders. ఈ పుస్తకం ఈ పుస్తకం ఆధారంగా, ఈ పుస్తకమే కాదు అసలు చారిత్రాత్మక సత్యాలు ఉండేటువంటి సత్యాల ఆధారంగా మనము విశ్లేషణ చేద్దాం. నెహ్రూ గారు ప్రధానిగా ఎన్నిక కాలేదన్న విషయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తాను. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏం జరిగిందంటే ఆనాటి ఉన్నటువంటి పీసీసీలు ఏదైతే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలు ఉండేటివి అనమాట. ఆ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీల్లో ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. ఏమని? ఎవరు కాబోయే ప్రెసిడెంట్ ఎవరు, కన్సిక్వెంట్గా అతను ఆ తర్వాత అతనే ఈ దేశ ప్రధాని ప్రసాద్ ఈ దేశ ప్రధానిగా మార్పు చెందుతాడు. కాబట్టి వీళ్ళు ఏం చెప్పారంటే దాదాపు పదహైదు పీసీసీ ప్రెసిడెంట్లు ఉంటే దాంట్లో పన్నెండు పీసీసీ ప్రెసిడెంట్లు సర్దార్ పటేల్కు నామినేట్ చేయడం జరిగింది. సర్దార్ పటేల్ పేర్లు రాసి పంపించడం జరిగింది. ఎవరికి? మనం అందరూ చెప్పేటువంటి మహాత్మా అని చెప్పేటువంటి గాంధీకి. కాబట్టి ఈ విధంగా అంటే గాంధీ అంటే ఆయన ఆధ్వర్యంలో ఉండే కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా, ఒక్క సింగిల్ ఓటు కూడా అతనికి నెహ్రూకి రాలేదు. ఈ విషయాన్ని మనకు చరిత్ర చెబుతోంది. కానీ ఇవన్నీ దాచిపెట్టిన ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ విషయం పైన స్పందించండి. అప్రసాద్వామ్య అప్రసాద్ అప్రజాస్వామ్యంగా తన యొక్క శక్తియుక్తులను ఉపయోగించి గాంధీ నెహ్రూ చేసినటువంటి కుట్రని మీరు ఏ విధంగా సమర్థిస్తారు? ఇప్పుడు మనం అది చదవదాం మిత్రులారా ఒక్కసారి మనము, అది చాలా ముఖ్యమైన విషయం. Results of the election, Sardar unopposed. The Congress Working Committee C W C met on twenty-ninth April nineteen forty-six to consider the nomination sent by the P C C. twelve out of fifteen, eighty percent of P C C nominated Sardar Patel, and three P C C out of fifteen, twenty percent did not nominate anyone. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమంటే సర్దార్ పటేల్నే అందరూ చేశారు కానీ ఒక్కరిని కూడా ఇతరుని ఎవరిని కానీ చేయలేదు. Therefore turned out to non con non contest. Sardar Patel was the only choice and the undisputed choice with not a single opposition. ఆ విధమైనటువంటి పరిస్థితి ఉండదు. ఇంకా ఇది ఒక విషయం ఏమంటే నెహ్రూని నేను సపోర్ట్ చేస్తున్నాననేసి చూడు, ట్వంటీ ఏప్రిల్ ట్వంటీ అక్కడ డేట్ ట్వంటీ నైన్, ఇక్కడ ట్వంటీకి గాంధీ రాశారు నేను నెహ్రూని సపోర్ట్ చేస్తానని. Twenty nine April nineteen forty six Gandhi had indicated his preference for Nehru. నెహ్రూని నేను సపోర్ట్ చేస్తానని చెప్పినా కూడా పదహైదు పదహైదు పన్నెండులో నుంచి పదహైదు పీసీసీలు పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. ఇది మనం గుర్తించాల్సిన విషయం ఉంది మిత్రులారా. ఈ విధమైనటువంటి పరిస్థితి ఎవరి ద్వారా జరిగింది? నెహ్రూ గాంధీల ద్వారా ఒక భయంకరమైన కుట్ర జరిగి తర్వాత ఒక్క ఓటు కూడా రానటువంటి నెహ్రూని ఆచార్య కృపాల కృపలాని చేత తర్వాత ఈయన సర్దార్ వల్లభాయ్ పటేల్ని కన్విన్స్ చేసి అతనికి మాయ మాయ మాటలు చెప్పి, ఎందుకంటే వల్లభాయ్ పటేల్ గారికి దానిపైన ఇంట్రెస్ట్ లేదు.
దేశ ప్రజలపైన ఇంట్రెస్ట్ కానీ పదవిపైన ఇంట్రెస్ట్ లేని కారణం చేత అతను ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు నేను అతను అడగడం ఏమంటే, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, నేను ఇప్పుడు చెప్పినటువంటి సాక్ష్యాలు ఏదైతే ఉందో అవి నిజం కాదా? ఏ విధంగా అప్రజాస్వామికంగా ఎన్నికైనటువంటి nehru చేసే పనులు ఏ విధంగా సముచితము మీరు చెప్పండి. ఈ ప్రశ్నకు ఉండవల్లి అరుణ్ కుమార్ సమాధానాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన ఏదో నెహ్రూని గొప్పగా చెప్పాడు. దీంట్లో తొంభై ఏడు ఉన్నాయి. నేను ఫస్ట్ అండ్ ఫండమెంటల్స్ చెప్పాను. ఎందుకంటే అతని అధికారమే తప్పు, ప్రధాని అనేటువంటి అధికారమే అతనికి లేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ది ఇతను లాక్కున్నాడు అన్న విషయం తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని పైన ప్రజల చర్చ జరగాల అని తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.